అందరికీ నమస్కారం అండి. నా పేరు మట్టా నాగేశ్వరరావు, నరసాపురం జనసేన పార్టీ ప్రెసిడెంట్. రేపు అనగా బుధవారం ముప్పై ఒకటో తారీఖున మన ప్రీతం నాయకులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో కోరుకొండ మండలంలో గల మండల ఆఫీసులో రేపు ఉదయం పది గంటల నుంచి ఒంటి వరకు ఒంటి గంట వరకు ప్రజా దర్బార్ అనే కార్యక్రమం ద్వారా మన మండల పరిధిలో గల అన్ని గ్రామాలకు కూడా గ్రామాల్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించడానికి మన ఎమ్మెల్యే గారు మండలాధికారి సమక్షంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి మన జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు అందరూ కూడా ఈ మన గ్రామాల్లో ఉన్న సమస్యలను మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే వాటిల్ని త్వరగా పరిష్కరిస్తారని కోరుతున్నాం. ఈ కార్యక్రమాన్ని అందరూ సహకరించి మన మండలంలోని సమస్యలు తీర్చుకుంటారని కోరుతున్నాం. ఇట్లు మీ మట్ట నాగేశ్వరరావు, జనసేన పార్టీ, నర్సాపురం.